ఓం సనాతనధర్మపురుషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi Sadguru Shri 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 Premananda Swami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. వైశాఖమాస ఏకాదశి మహాత్మ్యము. శృతకీర్తి మహారాజు విద్యాధరుడు విన్నవించిన విషయములన్నింటినీ శ్రద్ధగా విని, విద్యాధర మునిశ్రేష్ఠ, ఈ వైశాఖ మాసములో అన్నిటికన్నా ముఖ్యమైన తిథి ఏది? పితృదేవతలకు శ్రాద్ధకర్మలు ఏ తిథిలో చేసినచో పితృదేవతలు శాంతి నొందగలరు ఇత్యాది విషయములను చెప్పవలసిందని కోరుచున్నాను అన్నాడు. అంతటా విద్యాధరుడిట్లు చెప్పసాగాడు. ఓ శృతకీర్తి మహారాజా, వైశాఖమాసమంతయు శ్రేష్టమైనదే. సూర్యుడు మేషరాశిలో నుండగా వచ్చు చైత్ర బహుళ అమావాస్య మొదలు వైశాఖ బహుళ అమావాస్య వరకు ఉన్న ముప్పది రోజులు చాలా పుణ్యప్రదమైనవే. అయినను ఆ ముప్పది తిథులలో ఏకాదశి రోజు అత్యంత శ్రేష్టమైనది, ఉత్కృష్టమైనది. ఆనాటి ఉదయాన్నే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి సూర్యునకు అర్ఘ్యమునిచ్చి నిష్ఠతో తులసీదళములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. పిమ్మట బ్రాహ్మణులకు దానధర్మములు చేయవలెను. పితృదేవతలకు శ్రాద్ధకర్మలు చేయుటకు ఈ వైశాఖ మాసమంతయు ఉత్కృష్టమైనదే. వైశాఖమాస ఏకాదశి తిథియందు గయలో శ్రాద్ధము పెట్టినచో రౌరవాది నరకముల బారిన పడిన పితృదేవతలందరూ విముక్తులై విష్ణు సాయుధ్యమును పొందగలరు. ఒకనాడు నారదుడు భూలోక సంచారము చేస్తూ నైమిషారణ్యమునందు యజ్ఞయాగాదులు చేయుచున్న కొంతమంది మునుల కడకు ఏతెంచాడు. ఆనాడు నారదుణ్ణి మునులందరూ వింతగా చూడసాగారు. యథావిధిగా తన తంబూరను మీటుకుంటూ విష్ణు సంకీర్తనలతో వచ్చే నారదుడానాడు ఒక చేత్తో తన నాలుకను మరొక చేత్తో తన శిశ్నమును పట్టుకొని నాట్యము చేయుచూ రాసాగాడు. ఇది చూసిన మనువులందరికీ ఏహ్యభావము కలిగి, ఏమిటది నారదా?
నీకేమైనా పిచ్చి పట్టినదా అని ప్రశ్నించారు. అంతటా నారదుడు, పిచ్చి నాకు కాదు, భూలోకవాసులకు పిచ్చి పట్టినది. కలియుగ ప్రజలు తమ నాలుకను శిశ్నమును అదుపులో నుంచుకోలేకున్నారు. వీటిని నిగ్రహించుట వారికి కష్టమగుచున్నది. నాలుకకు మంచి చెడ్డలు తెలియక వాగుతూ ఉంటుంది. ఉదయం లేచినది మొదలు మరల రాత్రి నిద్రించే వరకు అది చేయని పాపమంటూ ఉండుటలేదు. నాలుక తిడుతుంది, దుర్భాషలాడుతుంది. అసత్యవాక్యములకు లెక్కలేదు. నిత్యము ఎవరినో ఒకరిని ఆడిపోసుకోవటం తప్ప దానికి ఇంకేమి పనిలేదు. ఒక్క క్షణమైనా హరినామ సంకీర్తన చేయదు, భగవంతుని స్మరించదు, పురాణములను చదువదు. ఆ నాలుకకు నిత్యము ఎవరినో ఒకరిని నిందించడమే. ఎటుబడితే అటు మాట్లాడుతుంది. ఇక శిశ్నము దీనికి నిత్యము పరస్త్రీ వ్యామోహమే. దానికి కామవాంఛ చాలా ఎక్కువ. చూసిన ప్రతి స్త్రీతో రమించాలనుకుంటుంది. ఈ శిశ్నమునకు వావి వరసలు అక్కరలేదు. అది స్త్రీ అయితే చాలుననే కామ ప్రకోపంతో ఉంటుంది. ధర్మమన్నది లేనేలేదు. తల్లిదండ్రులను కుమారుడు, త భర్తను భార్య తూలనాడుతూ హింసిస్తుంటారు. మనిషి ధర్మయుక్తంగా జీవించే పోకడలేమాత్రం లేవు. ప్రతీదీ వ్యామోహమే. చిన్న పెద్ద అనే తారతమ్యం లేదు. ఇక శిశ్నము ఒక స్త్రీ నీచాతి నీచమైన సంస్కృతిలో పడి కామవాంఛాపరులై సంచరిస్తున్నారు. కావున భూలోకములోని ప్రజలే పిచ్చివారు. వారికి తమ యొక్క నాలుక శిశ్నములపై నియంత్రణ లేదు. భూలోకవాసుల జీవితము భ్రష్టుపట్టింది. కావున వారే పిచ్చివారు. నాకెక్కడ వారి ఏహ్య ఏహ్యమైన సంస్కృతి అంటుకుంటుందేమోయని నా శిశ్నమును నా నాలుకను చేత్తో పట్టుకుంటూ నిగ్రహించుకుంటున్నాను. ఏనాడైతే భూలోకవాసులు వీటిని త్యజిస్తారో ఆనాటి నుండే వారు నీతి మార్గమునను ధర్మ మార్గమునను నడుచుకొనగలరు. ఆనాడే ఆధ్యాత్మిక చింతన అలవడి వారు సిరి సంపదలతో తులతూగగలరు. ఇదంతయు సూక్ష్మంగా వివరించాలంటే ఇంద్రియ నిగ్రహం కలవాడే భగవంతుని మెప్పించగలడు. కావున నేనిట్లు చేయుటలో తప్పేమియున్నది? ఇట్లాంటి పాపకార్యముల వలన భూలోక ప్రజలు మున్ముందు ఎట్టి విపత్తుల విపత్తులను ఎదుర్కొందురో, ఏ విధముగా బాధలను అనుభవింతురో అని భయము గొల్పుచున్నది. కావున మునులారా, మానవులకు మంచి జరుగుటకు మీరైనా యజ్ఞయాగాదులను చేయండి అన్నాడు నారదుడు. నారదుడు వివరించిన దాంట్లో తప్పేమీ లేదని గ్రహించారు కామవాంఛారహితులే భక్తి మార్గమున కర్హులు. భక్తి మార్గమే భగవంతుని చేరుటకు సులభ మార్గము. ఇంద్రియ నిగ్రహము కలవారే ఇహలోకమును పరలోకమును ఏలగలరు. కావున మానవులు తమ పంచేంద్రియాలను సర్వాంగాలను నియంత్రణలో ఉంచుకోవాలని నారద ఉద్బోధకు మునులెంతగానో ముదమందారు. కలియుగ మానవులకు అర్థమయ్యే రీతిలో నారదుడు హితోపదేశము చేసిన విధమును వారు శ్లాఘించారు. యథావిధిగా తమ తమ పనులలో నిమగ్నమైపోయారు. ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.